మళ్ళీ చెప్పు.
గ్రామ ప్రజలకు నమస్కారం.
గట్టిగా.
నా పేరు ఎల్లయ్య వేల్పుల. నేను బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. గ్రామ ప్రజలకు మనవి.
రోడ్డుకు ఇరువైపులా పారిశుద్ధ్య విషయమై మీరు మీ పార్టీ అధికారంలోకి వస్తే గౌచర్లలో ఏ విధంగా సమస్యలను పరిష్కారం చేస్తారు?
మా పార్టీ గెలిస్తే 3 నెలలు నేను ఈ సమస్యలు తీర్చే
అవకాశం ఉందంటున్నారు. ఓకే. నెక్స్ట్ డ్రైనేజీ రోడ్లపైకి విచ్చలవిడిగా గ్రామంలోని ప్రజలు పంపిస్తున్నారు. వాటిపైన వాళ్ళను ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? ఎన్ని రోజుల్లో ఈ సమస్యను పరిష్కారం చేస్తారు?
నేను గెలిచిన 15 రోజులు, 20 రోజులు టైంలోనే తక్షణమే ఈ చర్య తీసుకుంటా.
ఓకే. రోడ్లలో నీళ్లు నిలిచి ఉంటున్నాయి. ముఖ్యంగా మీ వాడకే చాలా రోడ్ల మీద వర్షాకాలం వస్తే ఒక గల్లీకి పోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉన్నది. కొన్ని ప్రదేశాలలో రోడ్డు కూడా లేవు. అసలు ఆ నీళ్ళ సమస్యను, ఆ గుంతల సమస్యను ఏ విధంగా పరిష్కారం చేస్తారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు గుంటలను అంటే ఇప్పుడు కొన్ని చోట్ల సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు. ముఖ్యంగా గౌచర్ల గ్రామానికి డ్రైనేజీ లేదు, ఆ సిస్టమ్ లేదు. ఈ ఒక్క గౌచర్ల కాడనే కొన్ని దిక్కులో ఉన్నది డ్రైనేజీ. మన దిక్కులో అయితే డ్రైనేజీ పూర్తిగా లేదు. అక్కడి ఇక్కడ అక్కడ గుళ్ళపల్లి వెంకటయ్య కాంచెలి, ఇక్కడ డబ్బెన్న రావుల నరసయ్య కాంచెలి, లక్ష్మీదొర కాంచెలి అక్కడికి ఉన్నది. అది శిలవ అంతా అది పూరుకపోయింది.
శిథిలావస్థకు చేరింది,
దాన్ని ఇది అయి కాకుండా ప్రతి కాడ మన గ్రామానికి అభివృద్ధికి డ్రైనేజీ సమస్య ఒక 6 నెలల ఏడాదిలా ఇది తీరుస్తా.
ఓకే. ఇప్పుడు ఈ పోల్లకు, కరెంటు పోల్లకు, రోడ్లకు ఇరువైపులా చెట్లు ఉన్నాయండి. వీటి వల్ల స్కూల్ వ్యాన్లు, ఇంకో వాహనం ఇంకో వాహనం వస్తే దిగిపోవడానికి ప్రదేశం లేదు. చిన్న అయినా కూడా మన పెద్ద గ్రామం కాబట్టి స్కూల్ వ్యాన్లు రావడం జరుగుతుంది. అప్పుడప్పుడు కొన్ని లోడ్లు కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఈ మన సిమెంటు బాపతి బండ్లు వచ్చినప్పుడు కూడా చాలా లారీలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ చెట్ల కొమ్మలను అదేవిధంగా కరెంటు పోల్లను సమస్యలు ఉన్నాయి. వీటిని ఎట్లా పరిష్కారం చేస్తారు?
ఈ చిన్న చిన్న సమస్య, ఇది మేజర్ సమస్య అంటే మేజర్దే, అది తీసుకుంటే మేజర్ది. అది తక్షణమే ఈ గ్రామంలో అధికారం చేపట్టంగానే ఈ సమస్య, చిన్న చిన్న సమస్యలు, కరెంటు సమస్యలు తొందరగా పరిష్కారం చేద్దాం.
ఓకే. ఇప్పుడు ఈ కొన్ని కొన్ని వీధుల లోపల మంచినీళ్ళకు సౌకర్యం పైపులు ఉండి కూడా నీళ్ళు రావడం లేదు. మన ఊళ్ళో గిన్ని గ్రామానికి అందుబాటులో 3 ట్యాంకీలు ఉన్న కరెంటుతోని నీళ్ళు ఎక్కించిన ఇంకా నీళ్ళ అవసరం ఉందంటున్నారా, లేకుంటే పైప్ లైన్ సమస్య ఉందా, లేకుంటే సిబ్బంది సమస్య ఉందా?
పైప్ లైన్ సమస్య, 3 ట్యాంకులు ఉన్నాయి. పైప్ లైను అక్కడక్కడ కొంచెం అదవుతుంది, కొంచెం ఇక మొత్తం మీద అయితే పైప్ లైన్ సమస్య ఉన్నది.
దాన్ని ఎన్ని రోజులలో మీరు పరిష్కారం చేస్తారు?
ఇప్పుడు నీళ్ళ సమస్య, ఇప్పుడు మీరు అడిగినది ఆ సమస్య ఇది ఎప్పటికీ ఉండబడింది కదా, రోజువారీ ఇది. ఇది వాటర్ లేదు ఏది ఆగదు, వాటర్ తోటే మొత్తం. అది ఏమైనా పూర్తిగా 10 రోజులలో 15 రోజుల అది ఎప్పటికి రోజు కాదు. ఏ సమస్య అయినా ఇది పూర్తిగా తీసేదే. 15 రోజులలో 20 రోజులలో కంప్లీట్ చేయాలి. ఇది ఆగదు కదా.
అవును. ఇంకా మనకు మంచినీళ్ళ వసతికి బోరింగులు నిర్వహణ. మనకు ఊళ్ళో ఒకటి షాపురం రోడ్డుకు బోరింగ్ ఉన్నది, మన బతుకమ్మ తల్లి దగ్గర చెరువు కట్టకున్నది. ఇంకేమైనా మంచినీళ్ళ బోరింగ్లను డెవలప్ చేయడం కానీ, లేకపోతే వాటర్ ప్లాంట్ గతంలో ఉండేది, దాని విషయం ఇంకేం చేస్తారు మీరు? ప్రభుత్వం వస్తే మీకు, మీరు సర్పంచ్ ఎన్నికైతే మీరు ఏం చేస్తారు మంచినీళ్ళ గురించి?
మా మా దాన్ని ఒక ప్లాంటు గవర్నమెంట్ ద్వారా ఒక ప్లాంటు ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం.
ఓకే. ఇంకా తాగునీటి పంపిణీ సమయపాలన అంటే మనకు ఈరోజు ఈ టైంకే నీళ్ళు వస్తాయన్న కాన్ఫిడెంట్ గ్రామంలో ఎవరికి లేదు. దాని మీద మీరు ఏం చేస్తారు?
ప్రతిరోజు ఒక సాటింపు వేయించి ప్రతి గల్లీ, ఈరోజు ఒక గల్లీకి వస్తున్నాయి, ఈరోజు ఒక గల్లీకి వస్తున్నాయి, ఒక సిస్టమ్ ఏర్పాటు చేస్తాయి. ఇది పక్కా, ఇది అడగవలసిన ప్రశ్న, అదే సమస్య ఇది.
ఓకే. పైపులు డ్యామేజ్ అయితే కొన్ని రోజులైనా వారాలైనా 15 రోజులైనా పూర్తి కానివి ఉన్నాయి. వాటి మీద మీరు ఏ విధంగా ఎవరు ఎట్లా స్పందిస్తే ఎంత తొందరగా రియాక్ట్ అవుతారు?
రోజువారీ సమస్య అది. 2 రోజులు 3 రోజులు అయితే మేజర్గా 2-3 రోజులలోనే తీర్చాలి అది వాటరు.
అంతే. ఓకే. మళ్ళా ప్రభుత్వ పథకాలను అందరికీ చేరవేసేటువంటి సమాచారం ఉంటుంది కదా, దీన్ని ఏ మాధ్యమం ద్వారా, అంటే వాట్సాప్ ద్వారా చేస్తారా, లేకపోతే మీరే ఒక వాట్సాప్ నెంబర్ను ప్రజల సమస్యలను ఇవ్వడానికి మీరు క్రియేట్ చేస్తారా, మాకు అందుబాటులో ఉంచుతారా గ్రామ ప్రజలకు?
మీ గ్రామ ప్రజలకు అందుబాటులోనే ఉంచుతాను నేను. గ్రామానికి ప్రతి రూపాయి వచ్చినా నేను ఖచ్చితంగా నేను గెలిచినాక ఖచ్చితంగా ప్రతి రూపాయి గ్రామ ప్రజలకు చూస్తా.
ఓకే. ప్రధాన కూడళ్ళ సీసీ కెమెరాల గురించి అంటే మనం మేజర్ గ్రామ పంచాయతీ 12 వార్డులు ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాలల్లో యువత ఇష్టం ఉన్నట్టు మద్యం సేవించి వాటి సీసాలను పడేయడం, తినుబండారాలను తిని అక్కడనే పడేయడం, ఇవి పర్యవేక్షణ చేయడానికి సీసీ కెమెరాల అవసరం ఉంది. మీరు ఎన్ని రోజులలో ఈ సీసీ కెమెరా నిర్వహణ చేయగలుగుతారు అధికారం వస్తే?
అది 3 నెలల్లో అవుతుంది. ఇది పక్కా, ఇది మంచి ప్రశ్న, ఇది మంచి.
ఓకే.
ఇక స్ట్రీట్ లైట్లు కొన్ని వాడలకు లేవు, ఉన్నా కూడా సమస్యలు ఉన్నాయి. వాటిని మీకు సమాచారం అందిస్తే ఎన్ని రోజులలో సమస్యను పరిష్కారం చేస్తారు?
వన్ డే రెండు రోజులల్లా 3 రోజులల్లా చేసే సమస్య అది. అది రోజువారీ ఇది.
ఓకే. ఈ పిచ్చి కుక్కలు అదేవిధంగా కోతులకు సంబంధించిన సమస్య గ్రామంలో చాలా విపరీతంగా ఉన్నది. కోతులు కొన్ని పంటలను కూడా నాశనం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సరే, కోతుల విషయం పక్కకు పెడితే పిచ్చి కుక్కలు కూడా చాలామందిని కరవడం కానీ, ఇష్టం ఉన్నట్టు ఎవరైనా మధ్యరాత్రి పూట కానీ లేకుంటే కొంచెం సమయం ఎక్కువైనప్పుడు నడుచుకుంటూ రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. వాటి మీద మీ చర్య ఏంటి?
వాటి మీద అది ఎప్పటికీ సిబ్బందితోటి నేను అయిన క్షణమే సిబ్బందితోటి దాన్ని నివారించే పూర్తి బాధ్యత తీసుకుంటాను.
ఓకే. ఈ ప్రధాన రోడ్లలో లైటింగ్ సమస్య ఉన్నది. ఇప్పుడు మనం సంగం రోడ్డుకు పోయినట్లయితే కేవలం అక్కడ పశువుల దవాఖాన వరకే లైట్ ఉన్నది. అక్కడి నుంచి మళ్ళా ఇక లైట్లు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, ప్రధాన రహదారులలో సరైన వెలుతురు లేదు. వీటిని డెవలప్ చేయడానికి ప్రధాన రహదారులు ఏమైనా చేస్తారా లైటింగ్ వ్యవస్థ?
లైటింగ్ అది రోజువారీ సమస్య, అది ఎప్పటికప్పుడు చేసుకోవాల్సిందే, ఊరుకు సంబంధించింది.
ఓకే. ఇంకా ఈ పందులు బైపాస్ రోడ్ల మీదనే కొట్టాలని ఏర్పాటు చేసారు. వాటి మీద మీ చర్య ఏం చేస్తారు? ఒకవేళ సర్పంచ్ అయినట్లయితే వాళ్ళను కూర్చోబెట్టి మాట్లాడి ఏమన్నా సమస్యను సాల్వ్ చేస్తారా? దూర ప్రాంతాలకు పంపిస్తారా? వీటిని అట్నే కంటిన్యూ చేస్తారా?
వాళ్ళను కూర్చుండబెట్టి సమస్య ఊరు బయట ఏమన్నా వాళ్ళకు అది ఏమన్నా ఏర్పాటు చేయగలుగుతాం.
ఇంకా మన బెల్ట్ షాపుల మీద మీ అభిప్రాయం చెప్పండి.
బెల్ట్ షాపుల మీద మా అభిప్రాయం ఏంటంటే, వాళ్ళు బెల్ట్ షాపులు అంటే ఇక వాళ్ళకు ఒక సిస్టమ్ పెట్టి ఒక టైం టేబుల్ పెట్టి ఏ రోజు అనే దాని మీద అందరు కూర్చొని గ్రామ ప్రజలకు సాటింపేసి దానికి ఒక సిస్టమ్ పెడతాం.
ఓకే. డీజే సమస్య అంటే సమయపాలనకు ప్రభుత్వం విధించిన సమయం కంటే మధ్యరాత్రి 12, 1, 2 అయినా కూడా డీజే అనేది మోగుతూనే ఉంటుంది. ప్రధాన కూడలిలో ఉన్నటువంటి ప్రజలు హృద్రోగులు ఉండొచ్చు, చాలా మానసికంగా వేదనతో ఉండొచ్చు, చాలా సమస్యలు వస్తుంటాయి. వాటి మీద మీ యొక్క చర్య ఏంటిది డీజే సమస్య మీద?
వాళ్ళు ఫంక్షన్ వాళ్ళకు పెళ్ళి కానీ కార్యక్రమంలో కానీ వాళ్ళు జరుపుకోవాలి, టైం టేబుల్ని పాటించాలి, ఆ టైం మీద ఫాలో అవ్వాలి. గ్రామంలో జరిగింది ఇది పెద్దది అంతే.
వాటిని వాళ్ళను సమయపాలనకు మించి చేస్తే వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకుంటారు?
వాళ్ళకు టైం టేబుల్ కేటాయిస్తాం, ఆ టైంలో చేసుకోవాలి, తర్వాత ఏముండదు.
అంతే. ఓకే. ఇప్పుడు ఈ వినాయక నవరాత్రులు కానీ, ఆ దేవీ నవరాత్రులు కానీ, ఇంకా దసరా పండుగ ఉత్సవాలు జరుగుతాయి, క్రిస్మస్, ఇలాంటి పండుగలకు అఖిలపక్ష ఉత్సవ కమిటీ ఏమైనా ఏర్పాటు చేసి అందరితో పోయే అందరినీ సమాన గౌరవం, అంటే ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరు సర్పంచ్ అయినా ప్రధానంగా ఈ పని వీళ్ళే చేయాలని మీరు నిర్ణయం చేసి ఒక అఖిలపక్షాన్ని ఏర్పాటు చేస్తారా?
అది పక్కా ఏర్పాటు చేస్తాను. అది అందరికీ సమాన గౌరవం ఇస్తాను.
అందరికీ సమాన గౌరవం ఇస్తారా? అన్ని కులాల వారికి అందరికీ.
అందరికీ సమాన గౌరవం ఇస్తాను.
ఓకే, ఇప్పుడు మన ఊళ్ళో ఒకటే శ్మశాన వాటిక ఉంది. గౌరవంగా అధికారికంగా అక్కడికి అందరు వెళ్ళాలంటే వాళ్ళ యొక్క పురాతన ఆచారాల ప్రకారం, లేకుంటే నేను ఇటే వెళ్తా అటే వెళ్తా అని కొన్ని దిక్కులు చేస్తున్నారు. వాటిని డెవలప్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
అది దాన్ని గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులను బట్టి నేను ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాను.
ఓకే, ఇక రోజు చెత్త సేకరణ గురించి వారానికి ఒకసారైనా వచ్చే చెత్త బండి రావటం లేదు. ఇప్పుడు ప్రతి ఎన్ని రోజులకు ఒకసారి పంపిస్తారు? మీరు ఒకవేళ అధికారంలోకి వస్తే ఏ విధంగా చర్యలు తీసుకుంటారు? చెత్త సేకరణ ఏ విధంగా చేస్తారు? అదేవిధంగా డంపింగ్ యార్డు రాయకుంట దగ్గర ఉన్నది, దాని యొక్క పరిస్థితి ఏంది?
మీరు ఒకటే ఇప్పుడు మీరు అడిగింది రోజు వారానికి వారం రోజులైనా వస్తాను లేదని అంటారు. నేనేమంటానంటే ఒకసారి ఒక గ్రామానికి సాటింపు చేయించి ఈ గల్లీకి ఈ రోజు వస్తుంది ట్రాక్టర్, ఈ గల్లీకి ఈ రోజు వస్తుంది, ఈ గల్లీకి ఈ రోజు వస్తుంది, సాటింపు ద్వారా చేసి దాన్ని ఒక సిస్టమేటిక్గా చేస్తాం.
ఓకే, ఇక ఇంకా ఖాళీ ప్రదేశాలల్లో కళ్ళు మండవాలు ఉన్నాయి కదా, ఖాళీ ప్రదేశాలకు కాకుండా రోడ్డు మీదనే కళ్ళు మండవాలు పెట్టి కళ్ళు అమ్ముతున్నారు కొన్ని ప్రదేశాలలో. వాటిని వాళ్ళ కులంతో మాట్లాడి ఏమన్నా సమస్యను సాల్వ్ చేస్తారా?
వాళ్ళ కులంతో మాట్లాడే ఉన్న సమస్య దాన్ని అది చేస్తాం.
ఓకే, ఇంకా మీ ప్రభుత్వం ఒకవేళ మీరు సర్పంచ్ అయితే మీరు ఏమేం గ్రామానికి హామీ ఇస్తారు? అదేవిధంగా గ్రౌండ్ ఇక్కడ మనకు తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర జాతర జరుగుతున్నప్పుడు, ఈ దసరా ఉత్సవాలు జరుగుతున్నప్పుడు, బతుకమ్మ జరుగుతున్నప్పుడు సమయం మన ప్రదేశం సరిపోవటం లేదు. దాన్ని డెవలప్ చేయడానికి ఏదైనా ప్రదేశాన్ని పక్కకున్న గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది కదా, దాన్ని అంతకుముందు పట్టాలు ఇచ్చారు కానీ ఇప్పుడు ఏం దాని వినియోగం లేదు, దాన్ని డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంచుతారా? అదేవిధంగా క్రికెట్ గ్రౌండు అది అంతకుముందు టోర్నమెంట్ నిర్వహించారుగా, దాన్ని మళ్ళీ పరిశుభ్రం చేసి అందిస్తారా యువతకు?
దాన్ని దాన్ని ఇప్పుడు ఇంతకుముందు క్రీడా ప్రాంగణాలు ఉన్నది కదా, దాన్ని మంచిగా చేసి పిల్లలకు అందుబాటులో పెడుతుంది నేను వస్తే. ఇంకోటి ఈ బతుకమ్మ బొమ్మ కాండేలి గవర్నమెంట్ లింక్ రోడ్డు ఇక్కడికి దవాఖాన కాడికి ఏర్పాటు bypass road Sangam bypass కల్పిస్తారు.
Bypass road,
నేను అధికారంలోకి వస్తే, గ్రామంలో అధికారంలోకి వస్తే మన ఇక్కడి నుంచి మన రైతు వేదిక ఇక్కడికి నిధులు పట్టుకొచ్చి, మోడీ గారి నిధులు పట్టుకొచ్చి రోడ్డు లైట్లు ఏర్పాటు చేస్తారు.
స్ట్రీట్ లైట్లు, పెద్ద లైట్లు.
స్ట్రీట్ లైట్లు, పెద్ద లైట్లు.
ఓకే, ఇంకా మీరు సర్పంచ్ అయితే ఏమేమి కార్యక్రమాలు గ్రామంలో అభివృద్ధి పనులు చేస్తారో చెప్పండి.
ఇప్పుడు చెప్పింది కదా, ఇది ఒకటి, ఇది ఒకటి. ఇంకా మా కార్యక్రమం అంటే ఇంకా నేను చేసేది అంటే ఫస్ట్ డ్రైనేజీ తీసుకోవాలి. లేని గల్లీకి సీసీ రోడ్లు ఇంకా చేయాలి, చాలా ఉన్నాయి సీసీ రోడ్లు, బట్ కాలే. సీసీ రోడ్లు వేయాలి. ఎంతో కొంతమందికి ఇండ్లు కార్యక్రమంలో వాళ్ళు ఏం అందుబాటులో పెడతారు. మా గవర్నమెంట్ మాకు మోడీ గారు తెచ్చింది. ఇప్పుడు ఇవ్వలేనే వాళ్ళు మోడీ గారు కాదు, కేంద్ర గవర్నమెంటు, ఈ గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంటు వాళ్ళ నిధులతోటి వస్తున్నాయి. మాకు మశాన వాటికకు వాళ్ళే ఇచ్చారు మోడీ గారిది. ఇలా కరెంటు బల్బు వెలిగేది మోడీ గవర్నమెంటే. ఇవాళ కంట్రోల్ బియ్యం కూడా మోడీ గవర్నమెంట్. ఇవాళ అన్ని కార్యక్రమాల రాష్ట్ర గవర్నమెంటు, కేంద్ర గవర్నమెంటు కలిపి అనుగుణంగా ఇక్కడ కానీ గ్రామ ప్రజలకు స్వచ్ఛందంగా జార వేస్తారు, అంతే చేరవేస్తారు.
ఓకే, మీరు సర్పంచ్గా మీ అభ్యర్థనను ప్రజలకు తెలియజేయండి. మీకు ఏ గుర్తున్నది, ఏంది, ఎప్పుడు ఏంది వచ్చారు?
మా గుర్తు ఉంగరం గుర్తు. ఇది నన్ను కొంచెం నన్ను అది చేసి గెలిపించగలనని అది చేస్తాను. జై భారత్.